హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to our channel. ఈ కాయల్ని చూసారా? వీటినైతే శివలింగ కాయలు అంటారు, అట్లాగే లింగ దొండ అని కూడా అంటారు. వీటిలో అయితే శివలింగాలు ఉంటాయి. మీరు నమ్ముతారా? నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి ఒకసారి. నేనైతే ఒక పండునైతే తీసుకున్నాను. తీసుకొని దాన్ని ఓపెన్ చేశాను. దానిలో అయితే మనకి ఏమో ఈ విధంగా అయితే ఫామ్ అయి ఉంది కదండి గువ్వము. గువ్వాన్ని అయితే అలా నేను ఒకసారి అట్లా ప్రెస్ చేస్తున్నాను. గువ్వాన్ని అలా ప్రెస్ చేస్తుంటే దానిలో నుండి అయితే విత్తనం అయితే వచ్చింది. ఇదైతే శివలింగం ఆకారంలో ఉంది చూడండి. అలాగే నేను రెండు కాయల్ని కూడా తీసాను. అందులో నుంచి ఇగో చాలా విత్తనాలు వచ్చాయి. యాజ్ it is లింగం ఎలా ఉంటుందో అట్లాగే ఉందండి. నిజంగా ప్రకృతిలో ఇలాంటి చెట్టు, శివలింగం కాయల చెట్టు ఉందంటే చూడడం నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి. నేను ఎప్పుడు చూడలేదు. చూసి చాలా ఆశ్చర్యం అనిపించింది. చూసారా ఎంత బాగా కనబడుతున్నాయో కదండి. పండిన వాటిలో అయితే ఈ విధంగా ఉన్నాయి. నేనైతే ఇక్కడ పక్కనున్న గ్రీన్ కలర్లో ఉన్న కాయను కూడా ఓపెన్ చేశాను. దాంట్లో అయితే ఇంకా విత్తనాలు లేతగానే ఉన్నాయి. ఇంకా శివలింగం అనేది యాజ్ it ఈస్గా ఇంకా మంచిగా ఫామ్ అవ్వలేదు చూడండి. ఇదిగోండి. మీరు కూడా ఈ వీడియో ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చూస్తారని అయితే నేను ఈ వీడియో అయితే షూట్ చేశాను. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.